ప్రముఖ పారిశ్రామికవేత్త, కూటమి నాయకులు విక్కుర్తి వీర రాఘవయ్య ఫౌండేషన్ చైర్మన్ విక్కుర్తి వెంకట శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు ఆకాశమే హద్దుగా పండుగ వాతావరణంలో అభిమానుల కేరింతల నడుమ ఘనంగా జరిగాయి. అవనిగడ్డలోని ఒకటవ వార్డులో గల విక్కుర్తి గృహంలో శుక్రవారం అభిమానుల కోలాహలాల నడుమ సందడి వాతావరణంలో విక్కుర్తి శ్రీనివాస్ పుట్టినరోజు వేడుకలను నిర్వహించారు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం.
తన పుట్టినరోజును పురస్కరించుకొని ఉదయం గ్రామదేవత శ్రీ లంకమ్మ అమ్మవారిని విక్కుర్తి శ్రీనివాస్ దర్శించుకున్నారు. ఆలయ పూజారి ప్రత్యేక పూజలు నిర్వహించి శేష వస్త్రంతో శ్రీనివాస్ ను సన్మానించారు. అలాగే శ్రీ అభయ ఆంజనేయ స్వామిని శ్రీనివాస్ దర్శించుకొనగా ఆలయ పూజారి గోపి ఆయనకు ప్రత్యేక పూజలు చేశారు. శ్రీనివాస్, విక్కుర్తి రాంబాబులను ఆలయ నిర్వాహకులు పోతరాజు ఘనంగా సన్మానించారు.
అర్చనా కైంకర్య ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఆంజనేయ స్వామి ఆలయం నుంచి కాలినడకన తన గృహానికి చేరుకునే సమయంలో అభిమానులు పెద్ద ఎత్తున సీనన్న నాయకత్వం వర్ధిల్లాలి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
వర్ధిల్లాలి సీనన్న నాయకత్వం, వర్ధిల్లాలి నాయకత్వం, వర్ధిల్లాలి సీనన్న నాయకత్వం, వర్ధిల్లాలి సీనన్న నాయకత్వం, సీనన్న నాయకత్వం, వర్ధిల్లాలి సీనన్న నాయకత్వం, వర్ధిల్లాలి సీనన్న నాయకత్వం, వర్ధిల్లాలి సీనన్న. జై శ్రీరన్న, జై శ్రీరన్న, జై.
అభిమానుల కేరింతల నడుమ విక్కుర్తి శ్రీనివాస్ కేకును కట్ చేసి తనకు శుభాకాంక్షలు తెలపడానికి వచ్చిన వారికి తినిపించారు. అవనిగడ్డ నియోజకవర్గంలోని పలు గ్రామాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చి శ్రీనివాస్ కు పూల బొకేలు, దుశ్శాలువతో జన్మదిన శుభాకాంక్షలు చెప్పడంతో పాటు భారీ గజమాలలు వేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. భారీ టపాసు పేలుళ్ల నడుమ విక్కుర్తి నివాసం కోలాహలంగా మారింది. పలువురు రాజకీయ ప్రముఖులు శ్రీనివాస్ కు భారీ జ్ఞప్తికలతో పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం విశేషం. ఉదయం నుంచి రాత్రి వరకు తరలివచ్చిన ప్రజలతో, రాజకీయ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో విక్కుర్తి శ్రీనివాస్ కిటకిటలాడింది. ఈ సందర్భంగా పలువురు ప్రజలు తమకు శ్రీనివాస్ చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు.
Cake cut, cake cut.
Many many happy returns of the day.
పెట్టమాకు రాయి అంతే, ఓన్లీ రాయి అంతే.
స్పందన మన అవనిగడ్డ నియోజకవర్గంలో రావడం అనేది అతి తక్కువ కాలంలో మరెన్నో పుట్టినరోజులతో ఘనంగా జరపాలని, ఈసారి తప్పనిసరిగా ఈ నియోజకవర్గ అధిపతిగా చలామణి చేస్తూ తన యొక్క పుట్టినరోజుని ఇంకా ఆనందోత్సవాలతో జరుపుకోవాలని.
సార్ ఒకసారి ఇలా చూస్తారా? ఓకే. రాంబాబు అన్నయ్య మీరు కనబడతల్లా రాంబాబు అన్నయ్య? ఓకే రైట్, చూడండి ఇక్కడ చూడాలి. ఉండండి అలాగే ఒకసారి అండి. ఓకే ఓకే బాగా వచ్చింది బాబు.
వచ్చి అందరూ శుభాకాంక్షలు
మీ అందరికీ ధన్యవాదాలు అన్న. మాకు చాలా చాలా ఆనందంగా ఉంది.
ఓకే.
ఐదు రోజులు ఐసీలో పెట్టి నాలుగు రోజులు రూమ్ లో ఉన్నామన్నా. మొత్తం తొమ్మిది రోజులు ఉంటే తొమ్మిది రోజులకి నాకు దగ్గర తప్పించుకుంటే వాళ్ళు కేవలం పది.
ఓకే. ఓకే. ఓకే.
శ్రీనివాస్ చేస్తున్న సేవా కార్యక్రమాలకు గాను National Union of Journalist India అనుబంధ సంస్థ పెన్ జాబ్ నేతలు ప్రత్యేకంగా సన్మానించి జ్ఞప్తికను అందించారు.
మిగతా వాళ్ళందరూ కూర్చోండి, కొంచెం ఆ కుర్చీలో కూర్చోండి.
అందరూ దయచేసి కూర్చోవలసిందిగా మనవి.
అవనిగడ్డ ప్రభుత్వ ఏరియా వైద్యశాలలోని రోగులకు, సిబ్బందికి విక్కుర్తి శ్రీనివాస్ జన్మదినాన్ని పురస్కరించుకుని పండ్లు, రొట్టెలను విక్కుర్తి రాంబాబు, న్యాయవాది విక్కుర్తి రామకృష్ణలు పంపిణీ చేశారు.
చూడండి అన్న, ఇలా చూడండి. చూడండి ఒకసారి, ఇంకోసారి.
తన తండ్రి విక్కుర్తి వీర రాఘవయ్య విగ్రహానికి శ్రీనివాస్ పూలమాలలతో నివాళులర్పించారు.
శ్రీనన్న నాయకత్వం, శ్రీనన్న నాయకత్వం, శ్రీనన్న నాయకత్వం! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! జై శ్రీరామ్!
చల్లపల్లిలో విజయవాడ రోడ్లో గల సీయోను వృద్ధాశ్రమంలోని వృద్ధులకు శ్రీనివాస్ సహకారంతో మధ్యాహ్న భోజనాన్ని సమకూర్చారు. శ్రీనివాస్ స్వయంగా వృద్ధులకు ఎంతో ఆప్యాయంతో ప్రేమగా భోజనాన్ని వడ్డించారు. అనంతరం ఆశ్రమం నిర్వాహకులు శీలం భాస్కరరావు ఆధ్వర్యంలో శ్రీనివాస్ కేకును కట్ చేసి అందరికీ తినిపించారు.
శ్రీరామ మెరుగని నీ విజయ పయనం ప్రతొక్క మనసుని కదిపెను నిత్యం. నీ అడుగు జాడలో నడిచిన భాగ్యం మాకు దొరికిన అదృష్టం. కష్టాల కడలిలో ఉంటూనే నిత్యం మాట దండగ నిలిచావు సత్యం. వెనకడు వేయని నీ ధర్మ యుద్ధం యువత భవిత కాదర్శం. నీ అడుగు జాడలో నడిచిన భాగ్యం మాకు దొరికిన అదృష్టం. కష్టాల కడలిలో ఉంటూనే నిత్యం మాట దండగ నిలిచావు సత్యం. వెనకడు వేయని నీ ధర్మ.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
You were born in Many monkeys like Challapalli bus stand ఎదుటగల మేకా శ్రీనివాసరావు కార్యాలయంలో ఏర్పాటు చేసిన కేకును శ్రీనివాస్ కట్ చేశారు. ఈ సందర్భంగా మేకా శ్రీనివాసరావు ఫ్రెండ్ సర్కిల్ శ్రీనివాస్ ను సన్మానించారు.
చూడండి అక్కడ ఒకసారి అందరూ వేయండి. ఓకే, చూడండి ఇలాగ. సార్ మీరు కొంచెం ముందు రండి. ఓకే, పళ్ళు కొట్టినా. ఓకే
చల్లపల్లి పడమర వీధిలో గల విజయదుర్గ ఎలక్ట్రికల్ వర్క్ షాపు ఎదుట తుమ్మల సాయి రాఘవ ఆధ్వర్యంలో శుక్రవారం వికృతి శ్రీనివాస్ జన్మదిన వేడుకలను నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న వికృతి కేకును కట్ చేయగా నిర్వాహకులు ఆయన్ను సన్మానించారు.
ఓకే, ఇక్కడ.
మా ప్రియులు, గౌరవనీయులు, మా నిమ్మలతోట సియోను వృద్ధాశ్రమానికి నిత్యదాతగా ఉన్నటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్త, దివిసీమ ముద్దుబిడ్డ, అనేక మంది అనాథుల మరి పేదలకు సేవ చేసే సంఘ సంస్కర్త గౌరవనీయులు శ్రీ వికుర్తి శ్రీనివాసరావు గారికి మా నిమ్మలతోట సియోను వృద్ధాశ్రమం తరపున, వృద్ధులందరి తరపున మరి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ ఉన్నాం. మరి వారు ఈ ఆశ్రమం విషయంలో ఎంతో బాధ్యత భారం కలిగిన వారుగా ఉన్నారు. మరి వారు ఇప్పటికే ఎన్నో సహాయాలు ఈ ఆశ్రమానికి చేస్తున్నారు. అదే సమయంలో మరి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మరి వారి సహాయ సహకారాలు మరువలేనివి. మరి ముఖ్యంగా ఏ కపటం, ఎలాంటి ద్వేషం లేకుండా ఎంతో ప్రేమగా మరి వారు ఎన్నో సహాయ సహకారాలు చేస్తూ వచ్చారు. ఈ దినాన కూడా మా ఆశ్రమానికి వారి అన్నదానంతో పాటు విడిగా కూడా ఎన్నో రకాలుగా మరి భోజనాలు అవి వండించి పంపించారు.
మరి వారికి నూతన సంవత్సరంలో ప్రవేశించడాన్ని బట్టి మా ఆశ్రమం తరపున వారికి ప్రత్యేకమైన జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. వారు అన్ని విధాలా ఎదగాలని, ఉన్నతమైన మరి పదవుల్లో వారు ఎదిగి అభివృద్ధి చెందాలని, ఉన్నతమైన పదవులు అధిరోహించాలని, ఆ రీతిగా వారు ఇంకా అనేక వందల వేల లక్షల మందికి దీవెనకరంగా ఉండాలని, దీర్ఘాయుష్మంతులై మా అందరికీ వారు దీవెనకరంగా ఉండాలని కోరుకుంటున్నాం. మరి మా నిమ్మలతోట సీయోను వృద్ధాశ్రమం తరపున మరొకసారి వారికి జన్మదిన ఆ, శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. Thank you అండి. మరి ఆశ్రమానికి మీరు నిత్యదాతగా ఉంటూ మీరు చేస్తున్న సహాయ సహకారాలకి, మా వెన్నంటుండి మాకు ధైర్యాన్ని ఇచ్చిన మీ గొప్ప ప్రేమకి మా ఆశ్రమం తరపున, బీదల అనాథల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. Happy birthday sir, happy birthday, happy birthday.